Welcome to Neti Charithra News channel.
Bharat మాతా కి! శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను! భారత్ మాతా కి! భారత్ మాతా కి! భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ! శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను! భారత్ మాతా కి!
హిందుత్వవాది, విద్యావేత్త, భారతీయ జనసంఘ్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్యామప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా నేడు భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు మిత్రులు త్యాగ ఉదయ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వర్ధంతి జరుపుకొని వారి చిత్రపటానికి ఘనమైన నివాళులర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న పెద్దలు, గౌరవనీయులు, సీనియర్ నాయకులు, మా గురువర్యులు భూపతి సార్ గారులకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు సార్ చెప్పినట్టు పంతొమ్మిది వందల ఒకటిలో కలకత్తాలో జన్మించిన తర్వాత, వారు యువకునైన తర్వాత, ఒక విద్యావేత్త అయిన తర్వాత, ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత హిందూ వ్యతిరేక విధానాలను బెంగాల్లో పాకిస్తాన్ పాకిస్తాన్లో కలపడానికి, బెంగాల్లో పాకిస్తాన్ కలపడానికి జరిగే కుట్రను కూడా వారు భగ్నం చేయడం జరిగింది. వారు ఒకటే చెప్తూ ఉండేవారు, ఏక్ ఏక్ దేశ్ మే దో ప్రధాన్, దో విధాన్, దో నిశాన్ నై చలేగా, నై చలేగా అన్న ఒక సంకల్పంతో వారు ముందుకెళ్లి ఆ ఉద్యమాన్ని ఉధృతం చేసి వారు చివరికి అరెస్ట్ అయి జైలు జీవితమై వారు అనుకోని పరిస్థితులలో ఏ విధంగా చనిపోయారో ఇదే రోజున పంతొమ్మిది వందల యాభై మూడులో చనిపోవడం జరిగింది. వారు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనసంఘ్ పార్టీని ఏర్పాటు చేసిన తర్వాత ఆ పార్టీ నుంచే అక్కడ పార్టీలో పనిచేసినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు కానివ్వండి, ఎల్కే అద్వానీ గారు కానివ్వండి, ఈరోజు ఆ జనసంఘ్ నుంచి వచ్చి భారతీయ జనతా పార్టీని ఏర్పాటు చేసి శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు మోడీజీ నాయకత్వంలో ప్రతి పల్లెల గల్లీ నుంచి ఢిల్లీ వరకు సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా ఈరోజు మోడీజీ అందిస్తున్నారని మేము చెప్పక తప్పదు.
Thanks for watching. Like, share and subscribe.